Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే.
కావలి స్థానిక డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. డీఎస్పీ శ్రీధర్. డీఎస్పీ తెలిపిన వివరాల మేరకు కావలి నియోజకవర్గం బోగోలు మండలం విశ్వనాథరావుపేటలో ఈ నెల పన్నెండవ తేదీన జలచిత్ర పండు అలియాస్ తస్లిమా అనే మహిళను తన భర్త జలచిత్ర దత్తాత్రి భార్య తస్లీం అక్రమ సంబంధం పెట్టుకుందన్న అనుమానంతో కత్తితో విచక్షణ రహితంగా పొడిచి చంపి పారిపోయాడు. దీనిపై జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బోగోలు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. Rural C I Paparao, Bogolu S I సిబ్బంది మూడు టీములుగా గాలింపు చర్యలు చేపట్టి హత్య చేసిన దత్తాత్రేయుని రెండు రోజుల్లోనే పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లుగా డీఎస్పీ తెలిపారు. రెండు రోజుల్లోనే కేసును ఛేదించారు పోలీసులు. డీఎస్పీ శ్రీధర్ అభినందించారు.
అక్కడ ఉండే హై స్కూల్ ఎదురుగా ఉండే ఇంట్లో జలచిత్ర పండు అలియాస్ తస్లీం అనే ఆమెని అతని భర్త ఆమె భర్త తస్లీం అలియాస్ జలచిత్ర పండు అనే ఆమెని థర్టీ ఎయిట్ ఇయర్స్ ఆమెకి, వాళ్ళ భర్త దత్తు అలియాస్ జలచిత్ర దత్తాద్రి నలభై సంవత్సరములు, క్యాస్ట్ ఎరుకల. ఆమె వచ్చి క్యాస్ట్ బై ముస్లిం. ఆమె ఆమెని అనుమానంతో వేరే వాళ్ళతో అక్రమ సంబంధం కలిగి ఉండనే అనుమానంతో కత్తితో పొడిచి చంపడం జరిగింది. యాక్చువల్గా ఈ ముద్దాయికి ఈమె రెండో వైఫ్. ఆమె వచ్చి ముస్లిము, ఇతను వచ్చి క్యాస్ట్ బై ఎరుకల. వీళ్ళు రెండు వేల పదిహేడులో ఇతని ముద్దాయి మొదటి భార్య చనిపోగా రెండు వేల పంతొమ్మిదిలో ఈమెని పెళ్లి చేసుకుంటాడు మళ్ళా తస్లీంని. ఈ మధ్య అనుమానంతో తరచుగా వాళ్ళ ఇంట్లో గొడవలు జరుగుతూ ఉండే ఉండేటివి. మొన్న పన్నెండు పదకొండు ఇరవై నాలుగు సాయంత్రం ఐదు ఐదు ఐదున్నర మధ్యలో గొడవలు ఎక్కువై ముదిరిపోయేసి కత్తి తెచ్చి తాగిన మైకంలో వాళ్ళ భార్యని చంపేయడం జరిగింది. ఈ విషయంగా మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రెండు మూడు టీములు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు టీములు ఏర్పాటు చేసి ఎస్ఐలతో కూడా ముద్దాయి కోసం గాలింపు చర్యలు చేపట్టాము. ఈరోజు వుడ్ హౌస్ పేట క్రాస్ రోడ్ వద్ద ఉదయం తొమ్మిది గంటలకి ముద్దాయి ఉన్నాడన్న విషయం మాకు తెలిసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం. ఈ కేసు దర్యాప్తు చేసిన మా సిఐ పాపారావు, మా బిట్రగుంట ఎస్ఐ వీళ్ళందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. బాగా మంచిగా దర్యాప్తు చేసి వెంటనే ముద్దాయిని కూడా పట్టుకున్నారు.
ఇంతకుముందు ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
అది రూరల్ లిమిట్స్లో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మామూలు త్రీ ట్వంటీ ఫోర్ కేసు ఒకటి ఉంది, కొట్లాంటి కేసు.
మొదటి భార్య ఎలా చనిపోయారు సార్?
మొదటి భార్య ఆరోగ్యం బాగాలేకుండా చనిపోయిందని చెప్పేవాడు, డెంగ్యూ ఫీవర్తో.
ఇంతకుముందు రెండు మూడు మర్డర్లు చేసినట్టు అతను అంత ప్రచారం జరుగుతుంది సార్ వాళ్ళ ఇళ్ళ కాడ మీరు.
అది మన దగ్గర రికార్డ్ ఏం లేదు అట్లా.